ఎందుకురా నిన్ను నువ్వు మోసం చేసుకుంటావు?
నిజం చెప్పరా, నువ్వు సంధ్యని ప్రేమించడం లేదా?
లేదు.
అబద్ధం
కాదు, నిజం.
నీ కళ్ళల్లో నీళ్లు నిజం, నీ గుండెల్లో ప్రేమ నిజం.
అవేం నిజం కాదు.
నిజం కాకపోతే నీ మనసులో పుట్టింది ప్రేమని కాటెందుకు రాసుకున్నావు?
ఎందుకు సంధ్య కోసం ప్రతి క్షణం కష్టపడ్డావు?
చెప్పు.
మన స్నేహం నిజమైతే చెప్పు, నువ్వు సంధ్యని ప్రేమిస్తున్నావా లేదా చెప్పు.
ప్రేమిస్తున్నాను, నేను సంజయ్ని ప్రేమిస్తున్నాను, నాకంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను. కానీ ఆ విషయం తనతో చెప్పలేను.
ఎందుకని?
ఎందుకంటే మా నాన్నకు మాటిచ్చాను, మా ఇద్దరి మధ్య ప్రేమ పుట్టదని, పుట్టినా వదులుకుంటానని.
పేరెంట్స్కి ఇచ్చిన మాట కోసం ప్రేమను చంపుకుంటావా?
చంపుకోవాలి, తప్పదు. ఎందుకంటే మాటిచ్చాను. స్నేహం ప్రేమగా మారుతుందని అప్పుడే తెలిస్తే మాటిచ్చేవాణ్ణి కాదు. ఇప్పుడు ఆ మాట తప్పి ఆయన పెద్దరికాన్ని, నా మీద నమ్మకాన్ని నాశనం చేయలేను.
కానీ సంజయ్ వెళ్ళిపోతుందిరా.
ఇప్పుడు మిస్ అయితే ఇంకెప్పుడు సంధ్యని కలుసుకోలేవురా.
రే ప్లీజ్ ఒక్కసారి వెళ్ళి మాట్లాడరా, ప్లీజ్ రా.
ప్లీజ్ రా.
రేయ్ నువ్వు మనిషి కాదురా.
నీకు మనసు లేదురా, లేదు.
రేయ్ ఏడుస్తావురా, కుళ్ళి కుళ్ళి ఏడుస్తావు. సంజయ్ వెళ్ళిపోతుందిరా.
ఎన్ని ఊసులు ఎదగూటిలో మూగబోయేని విధి ఆటలు, ఏడు రంగుల హరివిల్లులలో ప్రేమ వర్ణమేమైనదు. నేను చేరుదారేది, నేను కోరు వరమేది. ఓ నేస్తమా, ఓ నేస్తమా, ఓ నేస్తమా, ఓ నేస్తమా. ఎన్ని ఊసులు ఎదగూటిలో మూగబోయేనే విధి ఆటలు.
రాలే పూల గుండెలో అలజడెన్నడు చూపున, నవ్వే కళ్ళ మాటునా బాధ ఎరుగరు ఏడ్చిన, చెలిమే ప్రేమ వరమే ఇచ్చినే, ఓ ఆ వరమే ముళ్ళ శరమై గుచ్చెనే. ఓ ఓపలేని వేదన ఇది అంతులేని రోదన, ఎదలో తుల్లు సెలయేరల్లే కన్నీరు వరదాయలే. ఓ నేస్తమా, ఓ నేస్తమా, ఓ నేస్తమా, ఓ నేస్తమా. ప్రాణం అయిన బంధమా దూరమైతే భారమా, సాగే స్నేహగానమా మౌనమాయను భావమా, గతమే తీపి కలగా వచ్చినా కలిసే ఆశ కలగా మారేనే. ఓ కానరాని తీరము ఇది చేరలేని గమ్యము, వ్యధ సంద్రంలో అలసే నీకు ఓదార్చే దిక్కెవ్వరు.
ఎన్ని ఊసులు ఎదగూటిలో మూగబోయిని విధి ఆటలు, ఏడు రంగుల హరివిల్లులలో ప్రేమ వర్ణమేమైనదు, నేను చేరుదారేది, నేను కోరు వరమేది. ఓ నేస్తమా, ఓ నేస్తమా, ఓ నేస్తమా, ఓ నేస్తమా.
రేయ్, ఏంట్రా ఇంత డల్లుగా ఉన్నావు?
ఇంకెలా ఉండాలి నాన్న?
స్నేహితులు ప్రేమించుకోవటం తప్పు కాదురా. స్నేహం ముసుగులో మీ యూత్ చేస్తున్న వెధవేషాలు చూసి అందులో నువ్వు ఒకడు కాకూడదు అనుకున్నాను. అందుకే మీ ప్రేమను కాదన్నాను. మీది నిజమైన ప్రేమని తెలిసి నేను కాదన్నాను అనుకో, నా పెద్దరికానికి అవమానంరా. అమ్మ సంధ్య.
Thank you daddy.